చలిగాలుల తీవ్రత బాగా పెరుగుతోంది. సాయంత్రానికే చలిపులి దాడి మొదలు పెడుతోంది. బారెడు పొద్దెక్కేదాకా చలి తీవ్రత తగ్గడం లేదు. వణికించే చలిగాలుల ధాటికి ముందుగా మన చర్మమే బలవుతూ ఉంటుంది. చర్మం పొడిబారిపోయి పగుళ్ళొస్తూ ఉంటాయి. దురదలు, దద్దుర్ల బాధలు వేధిస్తూ ఉంటాయి. వీటికి తోడు జలుబు, జ్వరాలు, దగ్గు, ఆస్తమా, కీళ్ల నొప్పుల బాధలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో వణికించే చలిగాలుల దాడి నుంచి మన ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మనం ఈరోజు నేను మాట్లాడదలుచుకుంది ఏంటి అంటే, చలికాలం ఉష్ణోగ్రతలు అనేది చాలా తగ్గాయి. సో టెంపరేచర్స్ అనేది చాలా డౌన్ అయ్యాయి. లాస్ట్ 15 డేస్లో చాలా తీవ్రంగా చలి అనేది వస్తుంది. ముఖ్యంగా ఈ చలి తీవ్రత వల్ల చిన్నపిల్లలు, పుట్టిన పిల్లల నుంచి 5 ఇయర్స్ పిల్లలు, అలాగే పెద్దవాళ్ళు ఏజ్ 50+ ఉన్న వాళ్ళు, ప్లస్ శ్వాసకోశ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు, ఆస్తమా కానీ లేకపోతే సిఓపిడి అంటాము, వీళ్ళకి చాలా ఎఫెక్ట్ చేస్తాయి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే సిగరెట్ తాగే వాళ్ళు ఉంటే ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ అనేది తొందరగా వస్తుంది. సో ఈ టెంపరేచర్స్ డౌన్ వల్ల వివిధ రకాల వైరస్లు అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కామన్ గా ఫ్లూ అని అంటాము. సో జలుబు చేయడము, దగ్గు రావడము, ముక్కు కారడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. సో తగిన చర్యలు తీసుకోవడం ముఖ్యం. ఎందుకంటే పిల్లలలో ఈ చలి తీవ్రత పెరిగి నిమోనియా అటాక్స్ రావడం వల్ల ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో పెద్దవాళ్ళకు కూడా సేమ్ నిమోనియా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ముఖ్యంగా ఈవినింగ్ తర్వాత బయటికి వెళ్ళకపోవడము, మార్నింగ్ గాలికి తిరగకపోవడము, సో అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళాల్సి వచ్చిన స్వెటర్ వేసుకోవడము, చెవులు కవర్ చేసుకోవడం, ముక్కు కవర్ చేసుకోవడం, ముక్కులోకి గాలి వెళ్లకుండా చూసుకోవడం చాలా అవసరం. కొంచెం కోల్డ్ కానీ కాఫ్ కానీ రాగానే వెంటనే ఆరోగ్య కేంద్రాన్ని సంప్రదించండి. తగిన మందులు ఇస్తాము. సో అవసరం ఉంటే ఎక్స్రే కూడా తీద్దాము. సో ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనము నిమోనియా నుంచి రక్షించబడతాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.